అందరికీ నమస్కారం. నవతెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సామాజిక ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. నవతెలంగాణ దినపత్రిక అట్టడుగు వర్గాల గొంతుకగా నిలుస్తున్నది. కష్టజీవుల బాధలకు పరిష్కారాల్ని చూపేటువంటి పత్రికగా నిలబడుతున్నది. అదేవిధంగా రాష్ట్రంలో దళితులకు ఎదురవుతున్నటువంటి కులవివక్ష అంటరానితనాన్ని ప్రశ్నిస్తున్నది. దాడులు, దౌర్జన్యాల్ని ఎండగడుతూ అనేక కథనాలు తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దళితులకు బడ్జెట్లో దక్కుతున్నటువంటి, బడ్జెట్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పత్రికగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. దాడులు, దౌర్జన్యాలను ఎండగట్టడమే కాకుండా కుల దురహంకార హత్యల్ని ఎండగడుతూ కులాంతర వివాహితులకు రక్షణ చట్టం కోసం ఉద్యమం సాగుతున్నప్పుడు ఉద్యమానికి బాసటగా నిలుస్తున్నటువంటి పత్రికగా ఉంది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో దళితులే కాదు, అట్టడుగు వర్గాలు, పీడిత ప్రజలు అందరి తరపున నిలబడుతున్నటువంటి ఏకైక పత్రిక నవతెలంగాణ పత్రికగా ముందుకు సాగుతుంది. ఈ పత్రిక మరింత ముందుకు సాగాలని, పాఠకులు ఈ పత్రికను ఆదరించాలని, 10వ వార్షికోత్సవమే కాదు అనేక వార్షికోత్సవాలు దిగ్విజయంగా ముందుకు సాగాలని, జరుపుతూ ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తున్నాను.